వరలక్ష్మి పిల్లల దగ్గర పడుకుందామని చెప్పి వెన్నెల వైష్ణవి వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే ఏంటమ్మా నువ్వు బేబీ దగ్గర పడుకోవాలి కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే నేను అక్కడ పడుకోను, ఇక్కడే పడుకుంటాను. నాకు అసలు ఆయన్ని చూస్తేనే చాలా చిరాకుగా ఉంది. అతన్ని చూస్తేనే నాకు తేళ్ళు జల్లు పాకుతున్నట్టు ఫీలింగ్ వస్తుంది. నేను అక్కడ పడుకోవాలనుకోలేదు, నేను ఇక్కడే పడుకుంటాను, మీరు కూడా పడుకోండి త్వరగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే అదేంటి నువ్వు ఇక్కడ పడుకుంటే మేము అనుకున్నది సాధించలేం కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఏంటి ఏమంటున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే అదేమీ లేదమ్మా, చెల్లి ఏదో అనేస్తుందిలే, అదేమి కాదు, నువ్వు ఇక్కడే పడుకోవడం ఏంటి, అయినా మేము అనుకున్నది సాధించాలి అంటే నువ్వు అక్కడే కదా ఉండాలి అని చెప్పేసి అయితే వైష్ణవి కూడా అంటూ ఉంటుంది. ఏంటి మీ ఇద్దరు ఏదో తేడాగా మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే అదేమీ కాదమ్మా, మీ ఇద్దరు ఒకే దగ్గర ఉంటే మీ ఇద్దరు కలుస్తారన్న నమ్మకం మాకుంది, అందుకే మీ ఇద్దరిని అక్కడ ఉంచాలనుకున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అదేమీ ఈ జన్మలో జరగదు, మీ ఇద్దరు అనుకున్నది ఎప్పటికీ జరగదు, మా ఇద్దరం ఎప్పటికీ కలము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అవును మీ నాన్నగారు నేను కలుస్తామంటే అది మీ భ్రమ, మేమిద్దరం ఎప్పుడు కలవనే కలవము, ఈ జన్మకి జరగదు అది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అయినా మీకు ఇవన్నీ ఎందుకు, మీరు వెళ్ళి పడుకోండి చక్కగా, నేను కూడా ఇక్కడే పడుకుంటానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.